ఒక రోజున ఒక వస్తాదు రాజుగారి వద్దకు వచ్చాడు. అతడు రాజుగారితో, రాజా, నేను చాలా బలవంతుణ్ణి. నేను ఒకసారి ఒక పర్వతాన్ని కూడా పైకి ఎత్తాను. నేను రోజూ వంద సేర్ల పాలు తాగుతాను. నేను సింహాలతో కూడా పోట్లాడాను అని చెప్పాడు. ఆ కండలు తిరిగిన వీరుణ్ణి చూసి రాజుగారు చాలా మెచ్చుకున్నారు. ఇటువంటి వీరుడు నా రాజ్యంలో ఉంటే ముందు ముందు చాలా ఉపయోగముంటుంది అనుకుని రాజుగారు అతన్ని తన కొలువులో ఉద్యోగిగా నియమించారు. నిజానికి ఆ వస్తాదుకు పనేమీ ఉండేది కాదు. మితిమీరిన తిండి మెక్కడం, శుభ్రంగా గుర్రుపెట్టి నిద్రపోవడం, ఇలా కొన్నాళ్ళు గడిచింది. అక్కడకు దగ్గరలో ఒక పెద్ద అడవి ఉంది. రాత్రి కాగానే తోడేళ్లు, పెద్ద పులుల వంటి క్రూర జంతువులు ఆ రాజ్యంలోనికి ప్రవేశించి అనేక పశువుల్ని, మనుషుల్ని కూడా చంపి తిన్నాయి. ప్రజలు వచ్చి రాజుగారితో తమ కష్టాల్ని తొలగించవలసిందని మొరబెట్టుకున్నారు. రాజుగారికి వస్తాదు అతని సాహస కృత్యాలు జ్ఞాపకం వచ్చాయి. వెంటనే ఆయన వస్తాదును పిలిపించి, నీవు ఇది వరకు ఒక పర్వతాన్ని ఎత్తి అవతల పడవేసినట్లు చెప్పావు. అది నాకు గుర్తుంది. ఇప్పుడు మా రాజ్యంలో అడవితోనున్న పర్వతం ఒకటి ఉంది. దాన్ని ఎత్తి ఎక్కడైనా పడవేయాలి అని చెప్పారు. అందుకు అంగీకరించాడు వస్తాదు. ఆ రోజున మామూలు కంటే ఎక్కువ తిండి తిని బోలెడన్ని పాలు తాగాడు. రాజుగారు మిగతా ఉద్యోగులు తన వెంట రాగా వస్తాదు ఆ పర్వతం వద్దకు చేరుకున్నాడు. వెంటనే అతడు రాజుగారితో, మహారాజా, మీ మనుషుల చేత పర్వతాన్ని త్రవ్వించండి. అప్పుడు దానిని పైకెత్తి అవతల పడవేస్తాను అన్నాడు. రాజుగారికి పిచ్చెక్కినంత పనైంది. పర్వతాన్ని త్రవ్వడమేమిటి? పూర్వం నీవే పర్వతాన్ని ఎత్తి పడవేశానని చెప్పావు కదా అని అడిగారు రాజుగారు. అవును, పర్వతాన్ని ఎత్తినట్లు చెప్పాను. కానీ నేను త్రవ్వి పైకి ఎత్తానని చెప్పలేదు అన్నాడు వస్తాదు. రాజుగారికి అంతులేని కోపం వచ్చింది. వీడి మాటలు నమ్మి ఇంతకాలం అనవసరంగా వీణ్ణి మేపాం. ఈ మోసగాన్ని తన్ని తరిమేయండి. ఇటువంటి కోతల రాయుళ్ళు మనకొద్దు అన్నారు రాజుగారు. నీతి: గొప్పలు చెప్పకు, కష్టాల్ని కొని తెచ్చుకోకు. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.